అందరూ హైదరాబాద్ మొత్తం మాట్లాడుకుంటుంది ఈ future city గురించి. సో ఈ future city బేస్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి? చాలామందికి చాలా కన్ఫ్యూజన్. future city మిడిల్లో చేయాలా, శ్రీశైలం హైవేకి చేయాలా, హై బడ్జెట్కి వెళ్ళాలా, లేకపోతే లో బడ్జెట్లో పర్చేజ్ చేసుకోవాలా? future city అనే ప్రాజెక్ట్ ప్రీ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. So it takes time. లోపల ఇన్వెస్ట్ చేస్తేనే పెరుగుతుంది, బయట ఇన్వెస్ట్ చేస్తే పెరగదు అనే మిత్తులోకి వెళ్ళొద్దు. ఎప్పుడూ కూడా హైవేని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేస్తే గవర్నమెంట్ అనౌన్స్మెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా మన ల్యాండ్ ప్రైస్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. యా అండి, నమస్తే. నేను మీ Ravi Prakash, real estate expert from Hyderabad. So future city అండి, తెలంగాణ గవర్నమెంట్ యొక్క అంబిషియస్ ప్రాజెక్ట్. అందరూ హైదరాబాద్ మొత్తం మాట్లాడుకుంటుంది ఈ future city గురించి. సో ఈ future city బేస్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి? చాలామందికి చాలా కన్ఫ్యూజన్. future city మిడిల్లో చేయాలా, శ్రీశైలం హైవేకి చేయాలా, సాగర్ హైవేకి చేయాలా, హై బడ్జెట్కి వెళ్ళాలా, లేకపోతే లో బడ్జెట్లో పర్చేజ్ చేసుకోవాలా? future city అనే ప్రాజెక్ట్ ప్రీ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. So it takes time. Maybe ఇప్పుడు సీఎం అనౌన్స్ చేసిన టైం పీరియడ్ కూడా 10 years. So 10 to 15 years అనుకోండి. అలాంటప్పుడు వైజ్ డెసిషన్ ఏది అవుతుందంటే ఫ్యూచర్ సిటీకి నియర్ హైవే బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే హైవే యొక్క ఇంపాక్ట్ మీ ప్రాపర్టీ మీద ఉంటుంది. As future city is growing forward me prices కూడా పెరుగుతూ ఉంటాయి. అంతేగాని ఇంటీరియర్ వెళ్ళి ఆ దగ్గరలోనే ఇన్వెస్ట్ చేయాలి అనే ఆలోచన, ఎస్ అది కూడా మంచిదే. But in case future city కొంచెం లేటుగా ప్రోగ్రెస్ అయినా కూడా మీరు హైవే బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్. ప్లస్ శ్రీశైలం హైవే expansion జరగబోతుంది, అది త్వరలో స్టార్ట్ కాబోతుంది. కిషన్ రెడ్డి గారు ఆ విషయం క్లియర్గా చెప్పున్నారు. ఇంతకాలం శ్రీశైలం హైవే ఎందుకు ఎక్స్పాండ్ కాలేదంటే ఆఫ్టర్ కల్వకుర్తి టైగర్ రిజర్వ్ ఉండటం వల్ల హైవే ఎక్స్పాన్షన్కి పర్మిషన్స్ రాలేదు. But now from Kalwakurthy elevated corridor తీసుకొస్తా ఉన్నారు. ఈ ఓఆర్ఆర్ నుంచి కల్వకుర్తి వరకు 6 లైన్ ఎక్స్ప్రెస్ హైవేగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది Srisailam highway. So highway based ఇన్వెస్ట్మెంట్కి high ROI ఉంటుందండి. మీరు future city map observe చేసినా కూడా ఎఫ్సిడిఏ ఏరియా ఆల్మోస్ట్ హైవే వరకు రీచ్ అవుతుంది. సో లోపల ఇన్వెస్ట్ చేస్తేనే పెరుగుతుంది, బయట ఇన్వెస్ట్ చేస్తే పెరగదు అనే మిత్తులోకి వెళ్ళొద్దు. ఎప్పుడూ కూడా హైవేని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేస్తే గవర్నమెంట్ అనౌన్స్మెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా మన ల్యాండ్ ప్రైస్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. సో శ్రీశైలం హైవేలో హైవే బేస్డ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎక్కడ చేయొచ్చు? ఆఫ్టర్ కందుకూరు అండి. కందుకూరు మండలం అంతా ఫ్యూచర్ సిటీలోనే ఉంది. నెక్స్ట్ వచ్చేదే కడ్తాల్, ఆ నెక్స్ట్ వచ్చేది ఆమంగల్. ఈ కడ్తాల్ ఆమంగల్ ప్రాంతంలో అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. హై ప్రైజ్లోకి వెళ్ళాలి, కొంచెం మంచి ప్రైజ్లో అయినా సిటీకి నియర్ తీసుకోవాలంటే కందుకూరు మండలిని సెలెక్ట్ చేసుకోవచ్చు. లో బడ్జెట్ అంటే బిట్వీన్ కడ్తాల్ అండ్ ఆమంగల్ చాలా మంచి ఇన్వెంటరీ దొరుకుతుంది. అలాగే FCDA area, future city development ఏరియాకి నియర్ అవుతారు. హైవే ఎక్స్పాన్షన్ వల్ల బెనిఫిట్ తీసుకుంటారు. Next thing, 330 feet radial road ఏదైతే వస్తుందో ఈ కడ్తాల్ ఆమంగల్కి నియర్గా పాస్ అవుతుంది. వీటన్నిటికీ మించి రీజనల్ రింగ్ రోడ్కి ఇంటీరియర్ ఉంటారు. రీజనల్ రింగ్ రోడ్ నియర్గా ఉంటుంది ఈ ప్రాంతాలకి, ఆమంగల్కి కావచ్చు, కడ్తాలకు కావచ్చు. సో మీ ఇన్వెస్ట్మెంట్ ఎంతలా గ్రో అవుతుందో చూసుకోండి. సో 5 years locking period పెట్టుకోండి, హైవే బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. This is the safest investment అండి. Thank you.